అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మా ఛానల్ని మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు నన్ను ప్రోత్సహించిన వారవుతారు. నేను మరిన్ని మంచి మంచి వీడియోలను చేయడానికి వీలవుతుంది. ఈ వీడియోలో నేను భాస్కర శతకములోని ఒకటి నుండి పది పద్యాలను మీకు వివరించబోతున్నాను. తెలుగు శతక సాహిత్యంలో వేమన సుమతి శతకముల తరువాత మిక్కిలి జనాదరణ పొందిన శతకాలలో ఈ భాస్కర శతకము చెప్పుకోదగినది. ఈ శతకములో భాస్కర అను మకుటంతో వృత్త పద్యాలైన ఉత్పలమాల, చంపకమాలలో పద్యాలు రచించబడ్డాయి. ఈ శతకములో మొత్తం నూట తొమ్మిది పద్యాలు కలవు. ఈ భాస్కర శతకకర్త గురించి భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. లభించిన తాళపత్ర ప్రతులపై మారన వెంకయ్య కృతం అని కనిపించడం వలన ఈ భాస్కర శతకమును మారన వెంకయ్యనే వ్రాశాడని సాహితీవేత్తలు భావించారు. ఈ శతకములో నీతులను దృష్టాంతములో వివరించడం జరిగినది. శ్రీగల భాగ్యశాలి కడన్ చేరంగవత్తురు తారుదారే దూరాగమన ప్రయాసమున కాదట ఓర్చియునైనా నిల్వనుద్యోగము చేసి రత్న నిలయుండని కాదే సమస్త వాహినుల్ సాగరుం చేరుటెల్ల ముని సన్నుత మద్గురుమూర్తి భాస్కరా. ఓ సూర్యదేవా, ధనవంతుని చెంతకు చాలా దూర ప్రాంతముల నుండి రావడం వలన కలిగిన కష్టములను, వ్యయ ప్రయాసలను భరించి తమకు తామే ఒక అపేక్షతో చేరవచ్చెదరు. అలాగే రత్నములకు స్థానమైనట్టి సముద్రుని చెంతకు నదీ సమూహాలన్నీ వచ్చి చేరుట అంతా కూడా సముద్రుడు రత్ననిలయుండనే కదా అని భావము. అతి గుణహీన లోబికిన్ పదార్థము కలిగిన లేకయుండినన్ మితముగన్ కాని కల్మిగల మీదటనైన భుజింపడింపుగా సతమని నమ్ము దేహమును సంపద ఏరులు నిండి పారిన గతుక గంచూచు కుక్క తన కట్టడ మీరక ఎందు భాస్కరా. ఓ సూర్యదేవా, గుణహీనుడైనట్టి ఒక లోపత్వమును కలిగినట్టి వాడు తన దగ్గర సంపదలు ఉన్నా లేకపోయినా తక్కువగానే భుజించును. కానీ సంపదలు కలిగినప్పుడైనా కూడా ఇంపుగా భుజింపడు. ఈ దేహముయును సంపదలుయును శాశ్వతమని భావించును. అది ఎలాగనగా, నదులు నిండుగా ప్రవహిస్తున్నప్పటికీ కుక్క ఎక్కడైనా కూడా తన యొక్క అలవాటును వదలక నాలుకతో గతుకుటకు ప్రయత్నించును కదా అని భావము. ఈ జగమందు తామనుజుడెంత మహాత్మకుడైనా దైవమా తేజము తప్పంచూచునెడ ద్రిమ్మరి కోల్పడు. ఎట్లనన్ మహారాజ కుమారుడైనా రఘురాముడు కాల్నడన్ కాయలాకులున్ భోజనమై తగన్వనికిన్ పోయి చెరింపడెమున్ను భాస్కరా. ఓ సూర్యదేవా, ఈ సువిశాలమైన ప్రపంచంలో మానవుడు ఎంత గొప్పవాడైనప్పటికీ దైవము అనుగ్రహము లేక ఆ గొప్పను తప్పునట్లుగా చూసినట్లయినా అతడు ఆ గొప్పతనమును కోల్పోయి దేశ సంచారి అయి సంచరించుతూ ఉండును. తొల్లి దశరథ మహారాజు కుమారుడైనట్టి శ్రీరామచంద్రుడు కాయలను ఆకులను ఆహారము అవ్వగా వాటిని స్వీకరిస్తూ కాలినడకన అడవులకు వెళ్ళి అందు సంచరించెను కదా. కావున విధి ఎంతటి మహనీయులకైనా ఎంత బలీయమైనదో కదా అని భావము. ఉరు గుణవంతుడొడ్లు తన కొండపకారము చేయునప్పుడు పరహితమే వనర్చు ఒక పట్టుననైనను కీడుంచేయగా ఎరుగడు. నిక్కమే కదా అదెట్లనన్ కవ్వము పట్టి ఎంతయున్ తరువగ చొచ్చినం పెరుగు తాలిమినీయ దేవెన్నా భాస్కరా. ఓ సూర్యదేవా, చాలా గొప్ప గుణములు కలిగినట్టి ఒక గుణశీలుడు ఇతరులు తనకు హానిని చేయుచున్నప్పటికీ కూడా వారికి మేలు చేయుటకే ప్రయత్నించును. కానీ ఆ సమయమునందు కూడా కీడును చేయాలని తలంచడు. ఇది నిజము కదా. అది ఎట్లనగా, పెరుగును కవ్వముతో ఎంతగా చిలుకుతున్నప్పటికీ ఆ కవ్వపు వ్రేటులను భరిస్తూ ఎంతో సహనముతో మనకు వెన్నను ఇస్తున్నది కదా అని భావము. ఎట్టుగన్ పాటుపడ్డ ఒక ఇంచుకా ప్రాప్తము లేక వస్తువుల్ పట్టుపడంగ నేరవు నిబద్ది సురావలిన్ కూడి రాక్షసుల్ గట్టు పెకల్చి పాల్కడలి కవము చేసి మదించిరంతయున్ వెట్టియే కాక ఏమనుభవించిరి వారమృతంబు భాస్కరా. ఓ సూర్యదేవా, మానవుడు ఎంతగా శ్రమ చేస్తూ కష్టపడినప్పటికీ కొంతమేరకైనా అదృష్టము లేని ఎడల ఫలితమును అనుభవించలేడు. ఇది నిజము. ఎట్లనగా, అమృతమును సంపాదించడం కొరకు రాక్షసులు దేవతలతో కలిసి మందర పర్వతమును తీసుకొచ్చి కవ్వముగా చేసుకొని పాల సముద్రమును చిలికారు. వీరు పడిన కష్టము అంతా కూడా వ్యర్థమైనది. కానీ ఆ రాక్షసులు అమృతమును ఏ కొద్దిగా కూడా సాధించి అనుభవించలేకపోయినారు కదా అని భావము. ఒక్కడే చాలు నిచల బలోన్నతుండెంతటి కార్యమైన తాన్ చక్కను నర్ప కౌరవుల సంఖ్యులు పట్టినదేను కోటులం చిక్కగనీకా తత్ప్రబల సేన అనేక శిలీముఖంబులన్ మొక్క పడంగం చేసి తుదముట్టడే ఒక్క కిరీటి భాస్కరా. ఓ సూర్యదేవా, ఎంత గొప్ప కార్యమైనప్పటికీ దానిని ఖచ్చితముగా నిర్వర్తించి సఫలీకృతము చేయుటకు స్థిరమైన బలముచే గొప్పవాడైనట్టి పరాక్రమవంతుడు ఒక్కడు ఉన్నా చాలును. అదెట్లనినా పాండవ మధ్యముడైనట్టి అర్జునుడు ఒక్కడే దుర్యోధనాదులతో కూడినట్టి అసంఖ్యాకమైన ఆ కౌరవ సైన్యము పట్టినట్టి ఆలమందలను వారికి చిక్కనీయకుండా ఆ గొప్ప కౌరవ సైన్యమును తన యొక్క అస్త్రదాటి చేత ఓడించబడినట్లుగా చేసి విజయమును సాధించినది ఒక్క అర్జునుడే కదా అని భావము. కట్టడ తప్పి తాము చెడు కార్యమున్ చేయుచునుండిరేని తోబుట్టిన వారినైనా విడిపోవుట కార్యము దౌర్మదాంద్యము తొట్టిన రావణాసురునితో ఎడబాసి విభీషణాఖ్యుడా పట్టున రాముంచేరి చిరపట్టము కట్టుకొనండే భాస్కరా. ఓ సూర్యదేవా, ధర్మమును తప్పి దుష్ట కార్యములు చేయుచున్నట్టివాడు మనతో పాటి రక్తమును పంచుకొని పుట్టిన సోదరుడైనప్పటికీ అట్టి వానిని విడిచిపెట్టుటయే మనము చేయదగినట్టి పని. దుష్ట కార్యములు చేస్తూ కళ్ళు మూసుకపోయి ప్రవర్తించుచున్న తన అన్న అయిన రావణుడిని విభీషణుడు విడిచిపెట్టి శ్రీరామచంద్రుని శరణు కోరి వారి పక్షమున చేరి శాశ్వతమైన లంకా నగరాధిపత్యమును పొందాడు కదా అని భావము. చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్థకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటం. పదునుగ మంచి కూర నలపాకము చేసిన నైనా అందు ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగ నేర్చునటయ్యా భాస్కరా.
ఓ సూర్యదేవా, ఎంత చదువు చదివినప్పటికీ ఎంత ఉన్నప్పటికీ దాని సారమును గ్రహించునట్టి జ్ఞానము ఏ కొంచెమైనా లేని ఎడల అట్టి చదువు నిష్ప్రయోజనము. మంచి గుణవంతులైన వారు ఎవరు కూడా మెచ్చుకొనరు. ఏలననగా ఒక మంచి కూరను నలమహారాజు చేసిన వంటకము వలె చేసినప్పటికీ ఆ కూరనందు రుచిని కలిగించేటట్టిదైన ఉప్పును వేయనిచో రుచిని కలుగునా కలుగదు కదా అని భావము. తనకు ఫలంబు లేదని ఎదంతలపోయడు కీర్తి కోరు ఆ గణగుణశాలి లోకహిత కార్యము మికిలి భారమైన మేలను కొనిపూను. శేషుడు సహస్రముఖంబుల గాలి గ్రోలి తాననిశము మోవడే మరి మహాభరమైన ధరిత్రి భాస్కరా. ఓ సూర్యదేవా, కీర్తిని కోరునట్టి ఒక్క గొప్ప గుణశాలి తనకు ప్రయోజనము లేదని మనసునందు ఏ మాత్రముయును భావించక లోకమునకు మేలు కలిగేటటువంటిది అది ఎంత కష్టమైనదైనా చేయుటకు ప్రయత్నించును. అది ఏలననగా సర్పములకు రాజైన ఆదిశేషుడు తన యొక్క వేయి నోళ్లతో గాలిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ తనకు ఎలాంటి ప్రయోజనము లేకపోయినప్పటికీ మిక్కిలి భారము కలిగినట్టిదైనా ఈ ధరణిని ఎల్లప్పుడూ మోయుచున్నాడు కదా అని భావము. పలుమరు సజ్జనుండు ప్రియ భాసలే పల్కున్ కఠోర వాక్యముల్ పలుకడు కానొకప్పుడవి పల్కినన్ కీడును కాదు నికమే చలువకు వచ్చి మేగుడొక జాడను తావడగండ్ల రాల్చిన శిలలగు నోటు వేగిరమే శీతల నీరముగాక భాస్కరా.
ఓ సూర్యదేవా, మంచివాడు ఎప్పుడు కూడా మంచి మాటలే మాట్లాడుచుండును, కఠినపు మాటలు మాట్లాడడు. ఒకవేళ ఎప్పుడైనా ఒకానొక సమయమునందు కఠినముగా పలికినప్పటికీ దాని వలన మేలే జరుగును కాని కీడు జరుగదు. ఇది నిజము. ఏలననగా చల్లదనమును కలిగించడానికి వచ్చి ఒక మేఘము ఒకానొక సమయంలో వడగండ్లను కురిపించినప్పటికీ అవి వెంటనే చల్లని నీళ్లు అవుతాయే కాని అలాగే రాళ్లలాగా ఉండవు కదా అని భావము. తెలుగు భాషాభిమానులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదములు.